Praise the lord. దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు. మా ఛానల్ కనుక మొట్టమొదటి మరోసారి చూస్తూ ఉంటే లైక్ చేయండి. మొట్టమొదటి ప్రశ్న, దేవుడు మన ఎడల ఏమి వెల్లడపరుచుచున్నాడు? ఏ తన ప్రేమను, బి తన ఉగ్రతను, సి తన తీర్పును, డి తన ద్వేషమును. సరైన సమాధానం దేవుడు తన ప్రేమను వెల్లడపరుచుచున్నాడు. యెహోవాను ముఖాముఖిగా ఎరిగిన ప్రవక్త ఎవరు? ఏ సమూయేలు, బి మోషే, సి యెహోషువ, డి హేబెలు. సరైన సమాధానం బి మోషే. మోషేకు విరోధముగా మాట్లాడింది ఎవరు? ఏ అహరోను మిర్యాము, బి అబ్రహాము, సి నోవాహు, డి యెహోషువ. సరైన సమాధానం అహరోను మిర్యాము. సొలొమోను ఏ దేశాన్ని పరిపాలించాడు? ఏ ఇజ్రాయేలు, బి ఐగుప్తు, సి ఊరు, డి ఊజు. సమాధానం ఏ ఇజ్రాయేలు. పొదలో నుండి మోషేను పిలిచింది ఎవరు? ఏ దేవుడు, బి దేవుని దూత, సి అపవాది, డి పైవేవి కావు. సమాధానం దేవుడు పొదలో నుండి మోషేను మాట్లాడాడు. మోషే భార్య పేరేమిటి? ఏ సిప్పోరా, బి రూతు, సి రిబ్కా, డి కెతూరా. ఏ సిప్పోరా. రబ్బీ అను మాటకు అర్థమేమిటి? ఏ బోధకుడు, బి సహాయకుడు, సి రక్షకుడు, డి విమోచకుడు. సమాధానం ఏ బోధకుడు. మరిన్ని విషయాలు బైబిల్ సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.